మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రియ శిష్యుడు బోరుగడ్డ అనిల్ కుమార్ అనేక ఆసక్తికర విషయాలను బయటపెడుతున్నాడు. అనుచిత వ్యాఖ్యల కేసులో ఏడు నెలల పాటు జైలు జీవితం అనుభవించి వచ్చిన బోరుగడ్డ అనిల్ కుమార్ తాజాగా యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. తనకు మాజీ సీఎం జగన్ చేసిన సాయాన్ని జీవితంలో మర్చిపోలేనని ధన్యవాదాలు చెప్పాడు. కూటమి ప్రభుత్వం తనను అరెస్ట్ చేస్తే దేశంలోనే ఖరీదైన లాయర్ను నియమించి బెయిల్ వచ్చేలా జగన్ సాయం చేశారని బోరుగడ్డ వెల్లడించారు. జగన్ సహకారం లేకపోతే బెయిల్ వచ్చేది కాదని, తాను ఇంకా జైల్లోనే ఉండేవాడినని బోరుగడ్డ తెలిపాడు. అంతేకాకుండా తాను త్వరలో వైసీపీ పార్టీలో అధికారికంగా జాయిన్ అవుతానని, వచ్చే ఎన్నికల్లో ఎంపీ లేదా ఎమ్మెల్యేగా పోటీ చేసి తన సత్తా చాటుతానని తెలియజేశాడు. బోరుగడ్డకు వైసీపీతో సంబంధం లేదని ఆ పార్టీలోని చోటామోటా నేతలు చెబుతున్నా తన వెనుక జగన్ ఉన్నాడని బోరుగడ్డ చెప్పడం విశేషం. తనకు పార్టీకి సంబంధం లేదని చెప్పడానికి కుల దురహంకారమే కారణంగా విమర్శిస్తున్న బోరుగడ్డ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న వైసీపీ కేంద్ర కార్యాలయంపై తనకు అన్ని హక్కులు ఉన్నాయని చెప్పుకుంటున్నాడు. ఇటీవల పార్టీ కార్యాలయానికి వెళ్లి హడావుడి చేశాడు. ఈ వీడియోను తన యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ కూడా చేశాడు. అయితే బోరుగడ్డ తమకు సంబంధం లేదని వైసీపీ గురువారం సాయంత్రం ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే ఈ ప్రకటన పైన ఎవరి సంతకం లేకపోవటం గమనార్హం.